నమస్కారం. అందరూ కూడా రాశి ఫలితాలు, దిన ఫలితాలు, మాస ఫలితాలు చూస్తున్నారు. కానీ ప్రత్యేకమైన గ్రహస్థితి ఒక్కొక్కసారి ఏర్పడుతూ ఉంటాయి. అది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈసారి మన VSB channel ద్వారా ఒక ప్రత్యేకమైన గ్రహస్థితి, అది కొన్ని రాసుల వాళ్ళకి ఏ రకమైన ఫలితాలు ఇస్తుందో చెప్తాను. మామూలుగా మనకి 9 గ్రహాలు ఉంటాయి కదా. 9 గ్రహాలు బాబోయ్ అనగా అంటారు. ఫస్ట్ ఒక గ్రహం పేరు శని, రెండవ గ్రహం కుజుడు. అంటే వీళ్ళ పాపగ్రహాలు అని పలుకుతారు, కానీ చాలా తప్పు. వీళ్ళు పాపగ్రహాలు కాదు, పాపుల్ని శిక్షించే గ్రహాలు. అంటే మనం పూర్వజన్మలో చేసిన పాపాలని ఈ జన్మలో అనుభవింపచేసే గ్రహాలే శని, కుజుడు. వీళ్ళిద్దరూ ఒక ప్రత్యేకమైన గ్రహాలని చెప్పాను కదా. వీళ్ళిద్దరూ కలుస్తున్నారు. ఇది కుంభరాశిలో కలుస్తున్నారు. ఈ కలయిక మార్చి 3వ వారం నుండి ఏప్రిల్ 3వ వారం దాకా ఉంటుంది. అంటే సుమారు నెల రోజుల పాటు ఉంటుంది ఈ కలయిక. దగ్గరగా మరీ వీరు ఇద్దరు కూడా మరింత దగ్గరగా ఏప్రిల్ 2వ వారం నుంచి ఏప్రిల్ 3వ వారం దాకా ఉంటారు. ఇది ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్క రకమైన ఫలితాన్ని ఇస్తుంది. కొందరికి మంచి ఫలితాన్ని ఇస్తుంది, కొందరికి చెడ్డ ఫలితాలను ఇస్తుంది. మీకు మీ రాశికి శుభ ఫలితాలను ఇస్తుందా, అశుభ ఫలితాలను ఇస్తుందా, మీరు చేసుకోవాల్సిన పరిహారాలు అన్నీ కూడా క్లియర్కట్గా నేను చెప్తాను, పాటించండి. ఈ శనికుజుల కలయిక సింహరాశి వారికి ఏ రకమైన ఫలితాలను ఇస్తుందో చెప్తున్నాను. సింహరాశిలో మఖ, పుబ్బ, ఉత్తర తోటబాదం ఉంటాయి. సింహరాశి వాళ్ళకి మీకు బలమైన శత్రువర్గం ఏర్పడుతుంది. ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు సడన్గా మీ పైన అధిష్టానం మిమ్మల్ని కొద్దిగా పక్కన పెట్టడం, మరియు ఇంట్లో భార్యాభర్తల మధ్య కూడా మీకు కొంత అభిప్రాయ భేదాలు రావటం, వ్యాపారస్తులకి భాగస్వాములతోటి అభిప్రాయ భేదాలు రావటం జరుగుతుంది. మీ భార్య లేదా భర్త గారి యొక్క ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. సింహరాశి వారు పబ్లిక్లో వెళ్ళినప్పుడు మీ మాట పదునుగా ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే గుబుకుని మీకు క్షణికమైన ఉద్రేకము, క్షణికమైన కోపం, అంటే మనం ఇంగ్లీష్లో చెప్పుకుంటే షార్ట్ టెంపర్ అంటారు కదా, దాంతో మీరు సఫర్ అవుతారు. ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. కొద్దిగా ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి సింహరాశి వారు. ఈ పల్లెటూరులో వ్యవసాయాలు చేసేవాళ్ళు కొద్దిగా ఈ విష జంతువులు, విష కీటకాలకి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. మీరు ప్రతి శుక్రవారం కూడా ఏదైనా అమ్మవారి ఆలయంలో ప్రత్యేకమైన పూజలు చేయించుకోవటం, మరియు ఆదివారం పూట సూర్యనారాయణమూర్తి ఆలయంలో ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేయించుకోవటం చాలా మంచిది. సింహరాశి వారికి ఈ టైంలో కొద్దిగా పెళ్లి చూపులు లాంటివి, వివాహ సంబంధమైన కార్యక్రమాలు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇండివిజువల్ డిస్కషన్స్ వస్తున్నాయి కదా అమ్మాయికి అబ్బాయికి, వాటిల్లో మీరు నోరు జారడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. విద్యార్థులు కూడా పరీక్షల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికి ప్రత్యేకమైన పరిహారం విద్యార్థులకైతే మాత్రం గురువారం నాడు దత్తాత్రేయుడి ఆలయంలో ఏదైనా ప్రత్యేకమైన పూజ చేయించుకోండి. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే దయచేసి ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్లు పెట్టకండి. కింద నా నంబర్లు స్క్రోల్ అవుతున్నాయి కదా. మీ ఎక్కిరాల రామకృష్ణ. జయ శ్రీమన్నారాయణ.